SBB Medicare గత సంవత్సరం కాలంగా మీ అభిమానాన్ని చూరగొన్న ఎస్బీబీ మెడికేర్ మొదటి వార్షికోత్సవం సందర్భంగా కృతజ్ఞతలతో 1000 రూపాయల మందుల కొనుగోలుపై ఓఆర్ఎస్, 1999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై డిజిటల్ థర్మామీటర్, 2999 రూపాయల మెడిసిన్స్ కొనుగోలుపై గ్లూకోమీటర్ ఉచితంగా పొందండి. ఫ్రీ హోమ్ డెలివరీ కోసం కాల్ చేయండి 6262515149. SBB Medicare, Tilak road, Tirupati.
ప్రజా సమస్యల పరిష్కార వేదికలో వచ్చిన అర్జీలను సకాలంలో అర్థవంతమైన పరిష్కారం చూపాలని, అలసత్వం సహించేది లేదని జిల్లా కలెక్టర్ డాక్టర్ ఎస్ వెంకటేశ్వర్ అధికారులను ఆదేశించారు. నేటి సోమవారం ఉదయం స్థానిక జిల్లా కలెక్టరేట్ నందు ఏర్పాటు చేసిన ప్రజా సమస్యల పరిష్కార వేదికలో జిల్లా కలెక్టర్తో పాటు డిఆర్ఓ పెంచల్ కిషోర్, స్పెషల్ డిప్యూటీ కలెక్టర్లు మురళి, దేవేందర్ రెడ్డి, కోదండరామిరెడ్డితో కలిసి వివిధ ప్రాంతాల నుండి వచ్చిన అర్జీదారుల నుండి వినతులను స్వీకరించారు. జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ తిరుపతి జిల్లాలో ప్రతి సోమవారం నిర్వహించే పబ్లిక్ గ్రీవెన్స్ రీడ్రెసల్ సిస్టంలో భాగంగా కలెక్టరేట్లో ప్రజల నుంచి ఫిర్యాదులను తీసుకొని పరిష్కారానికి చర్యలు తీసుకోవడం జరుగుతుందని, ప్రతి సోమవారం పెద్ద ఎత్తున ప్రజలందరూ కలెక్టరేట్కి రావడం వలన వారికి అన్ని సౌకర్యాలను ఏర్పాటు చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది కలగకుండా చూసుకోవడం జరుగుతుందని తెలిపారు. ముఖ్యంగా వివిధ ప్రాంతాల నుంచి తరలివచ్చిన ప్రతి అర్జీదారునికి ముందుగా ఒక టోకెన్ జనరేట్ చేసి టోకెన్ ఆధారంగా ఎవరు ముందు వస్తే వారి అర్జీని స్వీకరించడం జరుగుతుందని అన్నారు. టోకెన్ పొందిన వారిని వెయిటింగ్ ఏరియాలో సముచితంగా కూర్చోబెట్టి వారికి కేటాయించిన టోకెన్ బట్టి ఒక క్రమ పద్ధతిలో వారి దగ్గర నుంచి అర్జీలను ఎండార్స్మెంట్ మేరకు సంబంధిత అధికారులు అక్కడికక్కడే ప్రత్యక్షంగా పరిశీలించి తదుపరి చర్యలు చేపట్టడం జరుగుతుందని అన్నారు.
Tirupati జిల్లాలో మనకి ప్రతి సోమవారం ఉదయం పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టంలో భాగంగా కలెక్టరేట్లో మనము ప్రజల నుంచి ఫిర్యాదులందరినీ అందుకోవడం జరుగుతుంది. దీంట్లో ప్రతి సోమవారం పెద్ద ఎత్తున ప్రజలందరూ కలెక్టరేట్కి రావడం వలన వాళ్ళకి అన్ని సౌకర్యాలు ఇక్కడ ఏర్పాటు చేసి ఎవరికి ఎటువంటి ఇబ్బంది రాకుండా చూసుకోవడం జరుగుతుంది. ముఖ్యంగా వచ్చిన ప్రతి అర్జీదారుడికి ముందుగా మనము ఒక టోకెన్ జనరేట్ చేసి ఆ టోకెన్ ఆ ప్రకారంగా ఎవరు ముందొస్తే వాళ్ళకి మనము అర్జీని స్వీకరించడం జరుగుతుంది. ఆ తర్వాత వాళ్ళకి వెయిటింగ్ ఏరియాలో కూర్చోబెట్టి వన్ బై వన్ మనం ఇక్కడ అర్జీలన్నింటినీ కూడా నాతో పాటు ఇతర ఉన్నతాధికారులందరూ కూడా అర్జీని స్వీకరించడం జరుగుతుంది. ఒకప్పట్లా కాకుండా ఇప్పుడు ప్రతి ఒక్క అర్జీదారుడికి మనము తగు ఇంపార్టెన్స్ ఇవ్వాలని ప్రభుత్వం నుంచి కూడా ఆదేశాలు ఉన్నాయి. అందుకనే అర్జీదారుని కూడా మనము కన్సర్న్ అధికారి ఎదురుగానే కూర్చోబెట్టి అర్జీని మనము సమస్యని మనం చదివి, అదేవిధంగా ఆల్ డిస్ట్రిక్ట్ ఆఫీసర్సు ఇక్కడ కలెక్టరేట్ నుంచి అటెండ్ వీడియో కాన్ఫరెన్స్లో కూడా మనం తీసుకోవడం జరుగుతుంది. దీనివలన ఏంటంటే సమస్య అప్పటికప్పుడు క్షేత్రస్థాయి అధికారులందరికీ కూడా మనం చేరవేసి ప్రజలు ఇబ్బంది గురి కాకుండా ఒకేసారి క్షేత్రస్థాయి తహసీల్దార్ అయితేనేమి, ఎంపీడీఓ అయితేనేమి, అదేవిధంగా మిగతా లైన్ డిపార్ట్మెంట్స్ అఫీషియల్స్ అందరినీ కూడా మనం కలెక్టరేట్ నుంచే ముందుగానే కొంచెం వారించడం జరుగుతుంది. వాళ్ళు కూడా ఒకవేళ వాళ్ళ దృష్టిలో వెంటనే సమస్యకి పరిష్కారం ఉంటే వాళ్ళు వీడియో కాన్ఫరెన్స్ ద్వారా చెప్తారు, మనం అది పిటిషనర్కి చెప్పడం జరుగుతుంది. ఒకవేళ ఏదైనా ఇంకా టైం కావాల్సి ఉంటే మాత్రం డెఫినెట్గా టైం లైన్స్ 4 వారాలు అయితే 4 వారాలు, 2 వారాలు అయితే 2 వారాలు, మనకి ఏదైతే ప్రభుత్వం ఆదేశించినటువంటి స్టాండర్డ్ టైం లైన్స్లోనే సమస్యను పరిష్కారం చేసే విధంగా కూడా చర్యలు తీసుకుంటున్నాము. సో అన్ని విధాలుగా అర్జీల్ని స్వీకరించడం కానీ, అదేవిధంగా రిసీవ్ ఇక్కడ పరిష్కారం చేయడానికి కానీ తిరుపతి జిల్లా యంత్రాంగం అంతా పూర్తిగా సన్నద్ధమైన ఉందని మీకు తెలియజేస్తున్నాను. ఎవరికైనా ఎటువంటి సమస్యలు ఉన్నా కూడా ప్రతి సోమవారం ఖచ్చితంగా జిల్లా కలెక్టర్ వారి కార్యాలయానికి రావాల్సిందిగా కోరుతున్నాను. సోమవారం ఉదయం 10 గంటల నుంచి భోజనం సమయం వరకు కూడా మనకి గ్రీవెన్స్, ఈ పబ్లిక్ గ్రీవెన్స్ రిడ్రెసల్ సిస్టమ్ అనేది నడుస్తూ ఉంటుంది. Thank you.